సజీవు సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ప్రేమతో ప్రాణమును అర్పించినావు, శ్రమల సంకెళ్ళైన శత్రును కరుణించువాడవు నీవే. శూరులు నీ ఎదుట వీరులు కారెన్నడు, జగతిని జయించిన జయశీలుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. మంచిది ప్రియులారా, ఈ రాత్రి కాలమందు సజీవుడైన క్రీస్తును గురించినటువంటి మాటల్ని నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము సజీవుడైన క్రీస్తు అనే అంశం ద్వారా లేఖనాన్ని మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ పదాలన్నీ కూడా సజీవుడు అనేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి పదాలు వస్తూ ఉంటాయి. వాటిలో ఉన్నటువంటి భావాన్ని, ఆలోచనను ఈ రాత్రి కాలమందు మనము జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము యాభయో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూద్దాం. యిర్మీయా గ్రంథము యాభయో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని మనం చూద్దాం. ముప్పై నాలుగు. వారి విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, భూమికి విశ్రాంతి అని చెప్పి రాయబడి ఉన్నది. విమోచకుడు మన ప్రభు, విమోచకుడు మన దేవుడు అనే విషయాన్ని ఈ లేఖనంలో మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఆయన పేరే సజీవుడు అని చెప్పి రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, ఇంతకుముందు ఒక పల్లవి పాడుకున్నాం, చరణము పల్లవి పాడుకున్నాం, సజీవుడవ సర్వయుగంలో సజీవుడవైన యేసయ్య. అవును, ఆయన సర్వయుగంలో సజీవుడిగా ఉంటూ ఉన్నాడు. దేవాది దేవుని యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తే చాలా హుందాతనంగా, గొప్పతనంగా ఉంటూ ఉన్నది. అలాగునే యోబు గ్రంథానికి వెళ్దాము. పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇరవై ఐదు, పంతొమ్మిది ఇరవై ఐదు. అది అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఇరవై మూడు చూసినప్పుడు నా మాటలు రాయబడవలెనని నేనెంతో కోరుచున్నాను అని, అవి గ్రంథంలో రాయబడవలెనని నేనెంతో కోరుచున్నాను, అవి ఇనుప పొగరుతో బండ మీద చెక్కబడి సీసముతో నింపబడి నిత్యము నిలుచు నిల్వవలెనని నేనెంతో కోరుచున్నాను. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. నేనెరుగుదును. ఆయన సజీవుడు అనేటటువంటి విషయాన్ని నేనెరుగుదును అని చెప్పేటటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. మరి మనం కూడా సజీవుడని గ్రహిస్తూ ఉంటూ ఉన్నామా? యోబు గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో మరి సజీవుని గురించినటువంటి విషయాలను మనం చూశాము. మరి మనం గ్రహించేటటువంటి వారిగా ఉంటే చాలా సంతోషకరం, మనకందరికీ చాలా దీవెనకరమైనటువంటి విషయం. ఆయన సజీవుడుగా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. అలాగనే ప్రియులారా, కీర్తనలు పంతొమ్మిదో కీర్తన పద్నాలుగో చరణాన్ని చూసినప్పుడు, పంతొమ్మిది పద్నాలుగు చూసినప్పుడు, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఏమంటుంది దేవుని వాక్యము? దేవుని దృష్టికి మన మాటలు, హృదయ ధ్యానము అంగీకారములు అవునుగాక అని చెప్పి కీర్తనకారుడు గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. మరి మనం కూడా గుర్తు చేసుకునేటటువంటి వారిగా ఉండాలి.
దావీదు గారి కీర్తన అయి ఉంటున్నది. మరి ప్రపంచ సృష్టి దేవుని మహిమను వివరించుచున్నది, దేవుని ధర్మశాస్త్రం శ్రేష్టమైనది, కృప కొరకు దావీదు ప్రార్థించుచుండెను అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం ప్రియులారా. కృప కొరకు దావీదు ప్రార్థించుచుండెను అనేటటువంటి విషయాన్ని మనం చూస్తాం. మరి ప్రతిరోజు మనము వాక్య ధ్యానాన్ని ఎందుకొరకు చేస్తూ ఉంటున్నాము అని అంటే, మనం ధ్యానం చేస్తూ ఉన్నాం, ధ్యానం చేస్తున్నాం. చాలామంది యోగా చేస్తారు, రోజు చేస్తారు, రోజు యోగా చేస్తారు. కొంతమంది రోజు ఎక్సర్సైజ్ చేస్తారు, కొంతమంది రోజు రన్నింగ్ చేస్తారు, కొంతమంది రోజు వాకింగ్ చేస్తారు. ఆ మంచి అలవాట్లు ఇవన్నీ కూడా. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం కూడా ఇది ఒక మంచి అలవాటు అయి ఉంటుంది. రోజు దేవుని మాటలు వినడము, విశ్వసించడము, ముందుకు కొనసాగడము, మనలో ఉన్నటువంటి వాటిని సరిచేసుకోవడము, సజీవుని వైపు మనం ఉన్నాము, సజీవుడు మన దేవుడు అని చెప్పి గ్రహించేటటువంటి వారిగా రోజు రోజు మనం జ్ఞా ధ్యానం చేయడం వల్ల, జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి మాలిన్యము వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆయన సజీవుడిగా మనతో ఉన్నాడనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. డెబ్బై ఎనిమిదవ కీర్తనను చూద్దాము. డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఐదవ చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. డెబ్బై ఎనిమిది ముప్పై ఐదు. దేవుడు తమకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. అవును ప్రియులారా, మనం కూడా ఏం చేయాలని అంటే జ్ఞాపకము చేసుకోవాలి. ఆయన సజీవుడని, దేవుడు తనకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. మనం కూడా జ్ఞాపకం చేసుకోవడం కొరకే ఈ యొక్క మరి వాక్య భాగాలను ధ్యానిస్తూ ఉన్నాం. ఆసాపు కీర్తన దైవ ధ్యానమై ఉంటూ ఉన్నది ఇది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి అని మొదటి వచనంలో చెప్పబడింది. నా నోటి మాటలకు చెవియొగ్గుడి, నేను నోరు తెరిచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢ వాక్యములను నేను తెలియజెప్పెదను. ఆ ఉపమానాల రీతిని మనం ఆలోచన చేసినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ బోధ చేసినా ఉపమాన రీతిగానే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ వచ్చాడు. ఒక గొర్రెపిల్ల తప్పిపోతే దాన్ని మనం వెతకకుండా ఉంటామా? దొరికినప్పుడు అది చాలా సంతోషం కదా. ఒక ఎండి నాణ్యం తప్పిపోయినప్పుడు వెతకరా అని చెప్పి, ఒక ఎద్దు గుంతలో పడితే దాన్ని యజమానుడు దాన్ని తీయడా అని, అలాగునే బుద్ధి కలిగిన కన్యకల గురించి, బుద్ధి లేని కన్యకల గురించి, అనేక విషయాలు, తలంతుల గురించి ఎప్పుడు ఏది చెప్పినా తప్పిపోయిన కుమారుని గురించి ఏది చెప్పినా ఉపమాన రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలు అందరికీ అర్థమయ్యే విధంగా అది సా సారవంతమైనటువంటి నేలలో పండినటువంటి పంటగా మరి గురుతరమైనటువంటి బాధ్యతను యేసు ప్రభు వారు అందరి మనసులో ఏదుందో గ్రహించుకొని దేవుని చిత్తమైన మాటలు వారికి ఏ విధంగా అర్థం చెప్పాలనో మరి అలాగునే ఉపమాన రీతిగా యేసయ్య ఈ లోకంలో సువార్తను, వాక్యాన్ని ప్రకటించి ఉంటున్నారనేటటువంటిది మనం గమనించాలి. సజీవుడు అయిన సజీవుడైనటువంటి క్రీస్తును మనం నమ్ముకొని అంగీకరించుకొని ఉంటూ ఉన్నాం. యూదా ఇస్కరియోతు సజీవుడైన క్రీస్తును నమ్ముకున్నాడు, మనమైతే నమ్ముకున్నాము, మనము ధన్యులము. తోమా నేను ఏలు పెట్టి చూస్తే తప్ప నేను నమ్మనన్నాడు. మనం చూడకనే నమ్ముతున్నాం కాబట్టి మనం ధన్యులము. కాబట్టి మన హృదయ ధ్యానము దేవునికి అంగీకారం లగునుగాక అని చెప్పి ఆయన కృపలో మనము సజీవుని జ్ఞాపకం చేసుకునే కుమారులుగా కుమార్తెలుగా మనమున్నాము. సామెతలు ఇరవై మూడవ సామెతల గ్రంథ ఇరవై మూడు సామెతలు ఇరవై మూడు పదకొండవ చరణాన్ని మనం చూసినప్పుడు ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఇరవై మూడు పదకొండు, వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. ఏం చేస్తాడంట? వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. ఉపదేశం మీద మనసు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. తెలివిగల మాటలకు ఏం చేయాలంట? చెవి యొగ్గాలనంట. మరి దేవుని మాటలు తెలివిగల తెలివి కలిగినటువంటి మాట, దేవుని యొక్క బోధలు తెలివి కలిగినటువంటి బోధలై ఉంటున్నాయి. మన విమోచకుని గురించి మనం ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ సజీవుడైనటువంటి విమోచకుని గురించి ఈ రాత్రి కాలమందు లేఖనాల్లో ఉన్నటువంటి వాటిని మనము గమనిస్తూ ఉంటూ ఉన్నాం, గ్రహిస్తూ ఉంటూ ఉన్నాం. నలభై ఒకటవ యెషయా నలభై ఒకటి పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం. యెషయా నలభై ఒకటి పద్నాలుగో వచనాన్ని చూద్దాం. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. మన విమోచకుడు ఇశ్రాయేలు దేవుడు, పరిశుద్ధ దేవుడు అని చెప్పి రాయబడి ఉన్నది. కాబట్టి మనము నమ్ముకున్నటువంటి ఆ దేవాది దేవుడు, భూమి మీద ఉన్నటువంటి ఒకే ఒక దేవుడు. మరి తండ్రి అయిన దేవుడు అని చెప్పి మరి తండ్రి పంపబడినటువంటి ముగ్గురు కూడా ఒకటిగా ఉంటున్నారు. మనం కలిసి చేయుదము రండి అని చెప్పి అన్నప్పుడు బహువచనం అక్కడ కలిగి ఉంటున్నది. కాబట్టి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ మూడును కూడా ఒకటిగానే మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని, సర్వాధికారాన్ని సజీవుడైన క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు అప్పగించాడు. అది మనం గ్రహించాలి. మన జీవిత కాలంలో ఆయనను మరి ఆ సజీవమైనటువంటి మాటల్ని మనము సజీవంగా ఉన్నంత వరకు సజీవులకు మనం బోధించేటటువంటి వారిగా, సజీవులతో మాట్లాడినప్పుడు సజీవుడైన క్రీస్తును గురించినటువంటి మాటలు మాట్లాడుకోవడానికి దేవుని యొక్క వాత్సల్యము చేత మనల్ని మనము సిద్ధపరచుకునవలసిందిగా ప్రభునామమున మనవి చేయుచున్నాం. అలాగనే నలభై ఏడవ అధ్యాయము యెషయా నాలుగవ వచనాన్ని కూడా చూద్దాం. నలభై ఏడు నాలుగవ వచనము. సైన్యములకు అధిపతియు సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడనగు యెహోవా అని నా మా విమోచకునికి పేరు. మన విమోచకునికి పేరు. ఆయన సజీవుడైన దేవుడు, పరిశుద్ధుడు అనేటటువంటి మాట రాయబడి ఉన్నది అని చెప్పి జ్ఞాపకం ఉంచుకోవాలి. నలభై ఎనిమిదవ అధ్యాయం యెషయా పదిహేడవ వచనాన్ని చూద్దాం. నలభై ఎనిమిది పదిహేడు. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునై దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించుదును. నడవలసినటువంటి త్రోవను దేవుడే మనల్ని నడిపిస్తాడనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకంటే అనుదినము ధ్యానం చేయడం, శ్వాస మీద ధ్యాస. దేవుని వాక్యం యోగా చేసేవారు శ్వాస మీద ధ్యాస. మరి వాక్యం చదువుతున్నటువంటి మనము దేవుని మీద, దేవుని వాక్యం మీద ధ్యాస ఉండాలి. చెప్పే మాటల్ని వందల కొలది మాటలు చెప్పినటువంటి బోధలు చెప్పినప్పటికీ కొన్నిటినైనా మనము జ్ఞాపకం ఉంచుకోవడానికి మానవ ప్రయత్నాన్ని దేవుణ్ణి అడగాలి. నా సజీవుడైనటువంటి దేవుణ్ణి గురించి కొన్ని మాటలు నాకు జ్ఞాపక శక్తిలో ఉండడానికి సహాయం చేయనైనా అని చెప్పి దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉండాలి. దేవుని యొక్క మహోన్నతుడైనటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. నలభై తొమ్మిదవ యెషయా నలభై తొమ్మిది ఇరవై ఆరో వచనాన్ని మనం చూస్తున్నప్పుడు మొదటి ఏ భాగం, యెహోవానైన నేనే నీ రక్షకుడననియు యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుషులందరూ ఎరుగునట్లు మనుషులందరూ ఎరుగునట్లు మన సజీవుడు మనకు ఉన్నాడు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. కాబట్టి మరి బలవంతుడైనటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని అతనికి పేరు పెట్టబడింది. అవును ప్రియులారా, ఆయన సజీవుడైనటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. అది మనము ధ్యానం చేయాలి, జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా అరవై మూడు యెషయా అరవై మూడు పదహారవ వచనాన్ని మనం చూసినప్పుడు, మనకు తండ్రి తండ్రివి నీవే, అబ్రహాము మమ్ము నెరగకపోయినను, ఇశ్రాయేలు మమ్మును అంగీకరింపకపోయినను, యెహోవా నీవే మా తండ్రివి, అనాది కాలము నుండి మా విమోచకుడని నీకు పేరే కదా. ఆయన అనాది కాలం నుంచే మనకు సజీవుడైనటువంటి దేవుడు అని చెప్పి ఆయనకు పేరు ఉన్నదని చెప్పి ఇక్కడ లేఖనంలో మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. యాభై నాలుగవ అధ్యాయము, యెషయా యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన నిమిషం మాత్రమే కోపముండగలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఆయన సజీవుడైన దేవుడిగా, ఆయన సర్వలోకానికి దేవుడై ఉన్నటువంటి దేవునిగా, మన పరిశుద్ధ దేవునిగా మనము గ్రహించుకొని మనము ఎంబడించే కుమార్తెలుగా, కుమారులుగా మనం ఉండాలి. అరవయో అధ్యాయము, యెషయా అరవయో అధ్యాయము పదహారు వచనాన్ని చూసినప్పుడు, యెహోవానగు నేను నీ రక్షకుడునై రక్షకుడుననియు బహుపరాక్రమ గల యాకోబు దేవుడగు నీ విమోచకుడని అనియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు. అవును ప్రియులారా, మన విమోచకుడు సజీవుడై ఉంటూ ఉన్నాడు. యెహోవా యెహోవానగు నేను నీ రక్షకుడననియు బహుపరాక్రమము గల యాకోబు దేవుడనై నగు దేవుడనగు నీ విమోచకుడనియు నీకు తెలియబడినట్లు, మనకు తెలియబడినట్లు యెషయా అరవయో అధ్యాయం పదహారు వచనంలో మనకు రాయబడి ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయానికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా.
పదకొండవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి చదువుకుందాం. నీవు అతిశయించితివా, వేరు నిన్ను భరించుచున్నది గాని నీవు వేరును భరించుట లేదు. అందుకు నేను అంటుకట్టబడు నిమిత్తము కొమ్మలు విరిచి వేయబడినవి నీవు చెప్పుదువు. మంచిది, వారు విశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడుము. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల విడిచిపెట్టని ఎడల నిన్నును విడిచిపెట్టడు. కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహింపు పాత్రుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహము చూడుము. అట్లు నిలువని నిలువని ఎడల నీవు నరికి వేయబడదు. వారును తమ అవిశ్వాసులతో నిలువకపోయిన ఎడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుట శక్తి గలవాడు. ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలివ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలివ చెట్టున అంటుకట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు మరీ నిశ్చయంగా తమ సొంత ఒలివ చెట్టున అంటుకట్టబడరా. ఇరవై ఐదు. సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మం మీరు తెలుసుకొనగోరుచున్నాను మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రదేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను. ఇరవై ఆరు. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహి పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు. ఇశ్రాయేలు జనులందరూ ఏం చేస్తారు? రక్షింపబడతారు. ఎందుకంటే వారు యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించనటువంటి వారిగా చాలామంది ఉంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించలేకపోయారు. చాలా మటుకు అలా ఉంటూ ఉన్నారు. పాత నిబంధననే వారు గట్టిగా పట్టుకొని ఉంటున్నారు. కొత్త నిబంధనను కొందరు అంగీకరించలేకుండా ఉంటూ ఉన్నారు. అయినప్పటికీ దేవుని యొక్క ప్రణాళిక ఈరోజు అందరూ కూడా క్రీస్తును ఆరాధించుకోవడానికి, క్రీస్తు సజీవుడని అంగీకరించుకోవడానికి, యేసు ప్రభు వారుకి సర్వాధికారం దేవుడు ఇచ్చాడు అనేటటువంటిది గ్రహింపులోనికి వస్తూ ఉన్నారు. కొంతకాలం అది వారికి మరుగు చేయబడినప్పటికీ ఇప్పుడు వెలుగులోకి వచ్చి ఉన్నదనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అవును ప్రియులారా, మన ప్రియుడు యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడు అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించి సజీవుని పక్షంన నిలబడినటువంటి వాళ్ళం మనం కూడా సజీవులుగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. సజీవులుగా అని అంటే ఊకనే ఉంటాం కొంతమంది, కానీ పాపంలోనే ఉంటాం. పాపంలో ఉన్నవారు దేవుని దృష్టిలో సజీవులు కారు, మృతులు. ఎందుకంటే మీరు చచ్చిన వారిగా ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించిండు, అంధకారం నుంచి బయటకు తీసిండు, పాపం నుంచి బయటకు తీసిండు, విడుదల కలిగించిండు. కాబట్టి ఆయన సజీవుని లెక్కల, దేవుని చిత్త ప్రకారంగా సజీవుల లెక్కల మనం ఉండాలి. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది, నీవు మృతుడవే అన్నట్టుగా మనం ఉండకుండగా మనము సజీవుడైనటువంటి క్రీస్తును, సజీవుడైనటువంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఆరాధించడానికి, దేవుని కృపలో భద్రపరచబడడానికి, దేవుని వాక్య భాగాన్ని లోకంలో ప్రకటించడానికి, దేవుని రాజ్య సువార్తను విస్తరింప చేయడానికి, ఆయన సజీవుడు, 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 క్రీస్తు సజీవుడు అని చెప్పి మనం గుర్తు చేయడానికి, మనకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి మనమందరం కూడా ప్రార్థిద్దాం, ప్రయత్నిద్దాం. దేవుని చిత్తానుసారంగా ముందుకు మనం కొనసాగుదాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందునైనా సజీవుడైన క్రీస్తును గురించినటువంటి విషయాలనైనా మేము నేర్చుకొని ఉంటూ ఉన్నాం. మీ వందనాలు. మా హృదయంలో ఈ మాటలు నింపుమని నైనా మేము జాగ్రత్త కలిగి మీ అందు నమ్మకం కలిగి, స్థిరత్వం కలిగి, భక్తి కలిగి ముందుకు కొనసాగడానికి, అందులో భాగంగా వచ్చే ఆటుపోట్లు, ఆటంకాలు, శోధనలు అన్నిటిని కూడా మీరు తప్పించి మీ మేలుల చేత తృప్తిపరచుమని ఈ మనవులు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభునామమున వందనాలు.